హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మామిడికాయ రసం చేసుకుందామని సగం మామిడికాయ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని ఒక గ్లాసులో పోసుకున్నానండి. కొత్తిమీర, పోపు దినుసులు ఇవన్నీ రెడీ చేసుకొని ఆ తర్వాత మనం ఒక 2 కప్పులు ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత ఇలా పోపు దినుసులన్నీ జీలకర్ర, వాము ఇవన్నీ వేసుకొని 3 పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత ఒక కొత్తిమీర, ఒక టమాటా ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఉప్పు, పసుపు, సాంబార్ పసుపు అంటారండి, అది వేస్తాను నేను ఇందులో. కొద్దిగా వేగిన తర్వాత మంచిగాను ఇలా ఆయిల్ వస్తూ ఉండాలి, మంచిగా వేయించుకోవాలండి. ఆ తర్వాత మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ వాటర్లో వేసుకున్నది మామిడిది వేసుకొని జ్యూసు అది వేసుకొని మన రసం పొడి ఇలా చేసి పెట్టుకున్నది మనం తగినంత వాటర్ వేసుకొని పులుపుకు తగ్గట్టు ఉప్పు వేసుకొని కలియబెట్టుకోవాలండి. ఇవన్నీ కలిసిన తర్వాత మరగనివ్వాలి. మంచిగా మరిగితే పైన ఆయిల్ తేలుతూ ఉంటుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి మరుగుతుంది మామిడి కాయతో రసం అండి. ఇది మామిడి రసం బాగుంటుంది. చింతపండు రసము, టమాటా రసం కన్నా మామిడికాయ రసం కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈరోజు ఇది చేశాను నేను. మీకు నచ్చితే ఇలా ప్రయత్నం చేయండి.